ఎక్కడంటే అక్కడ వెళ్ళి ఇష్టానుసారం వెంచర్స్ డెవలప్ చేస్తే ఆ వెంచర్స్ ఫెయిల్ అవుతున్నాయి. This is very clear. Offer చేసే బెనిఫిట్స్, నార్మల్ బెనిఫిట్స్ని కూడా మేము అద్భుతంగా చేస్తున్నామని చెప్పుకోవటం. అందరూ ఇదే, అందరూ ఇదే. సో ఫైనల్గా ఏమవుతుంది, ఆ సపోర్ట్ టీమ్ ఏ కంపెనీలో ఏ డెవలపర్ దగ్గర ఉండట్లేదు. వీళ్ళ ఆలోచన ఎలా ఉందంటే, మేమేదో ఒక గోల్డ్ మైన్ తీసుకొచ్చేసాం, అమ్మేసేయండి, కొనేసేయండి, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, ఇదే గోల మార్కెట్లో. మంచి వెంచర్స్ చాలా ఫ్యూ ఉన్నాయి మార్కెట్లో. This is very clear. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని అనుకున్నా కూడా. ప్రపంచంలో మీరు ఏ బిజినెస్ తీసుకున్నా కూడా ప్రాపర్ మార్కెటింగ్ అండ్ సేల్స్ లేకుండా ఏ బిజినెస్ కూడా సక్సెస్ కాదు, అవకాశమే లేదు. యా అండి, this is Ravi Prakash, real estate expert from Hyderabad అండి. సో ఇప్పుడు నేను చెప్పబోయేది కొంత సెన్సిటివ్ టాపిక్, కొంతమందికి కోపం రావచ్చు, బట్ ఫ్యాక్ట్స్ are facts అండి. నిజాలు ఎప్పుడూ కఠినంగానే ఉంటాయి. సి అండి, hyderabad real estate పర్టికులర్గా ప్లాటింగ్ సెక్టర్లో చాలా అప్ అండ్ డౌన్స్ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే స్టాండ్ స్టిల్ లాగా ఉంది, సేల్స్ పూర్తిగా లేదు. ఇది యాక్సెప్ట్ చేయాలి. ఎలాంటి ప్రాజెక్ట్స్ పెర్ఫామ్ చేస్తున్నాయి అంటే ప్రాపర్ కైండ్ ఆఫ్ కనెక్టివిటీ, ఓఆర్ఆర్కి connected projects, near by livable atmosphere ఉన్న ప్రాజెక్ట్సే పెర్ఫామ్ చేస్తూ ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ వెళ్ళి ఇష్టానుసారం వెంచర్స్ డెవలప్ చేస్తే ఆ వెంచర్స్ ఫెయిల్ అవుతున్నాయి. This is very clear. ఇంకొక ఫ్యాక్టర్ అంటే ఇక్కడ నేను మాట్లాడదలుచుకుంది కొంచెం sensitive factor, but I want to be very clear. Developers వైపు నుంచి అయితే డెఫినెట్గా కొన్ని మార్పులు జరగాలి. ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయి ఏదో వెంచర్ లాంచ్ చేస్తారు, ఒక టీమును ఇంకొక దాన్నో డెవలప్ చేసుకుంటారు. టీంకి ఇచ్చే బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే, వీళ్ళు అప్పటికే మార్కెట్ ప్రైస్ పెట్టేస్తారు. ఆ మార్కెట్ ప్రైస్ మీద కొంత ప్రైస్ యాడ్ చేసి, అంటే అక్కడ లేని ప్రైస్ యాడ్ చేసి అది మార్కెటింగ్ అండ్ సేల్స్ పీపుల్కి ఆఫర్ చేస్తున్నట్లుగా ఇలా ఇస్తున్నాం మేము, అలా ఇస్తున్నాం అని చెప్పుకోవటం. ఈరోజు చాలా రియల్ ఎస్టేట్ ఆఫీసెస్లో మార్కెటింగ్ సపోర్ట్ లేకపోవటానికి, సేల్స్ సపోర్ట్ లేకపోవటానికి ఇదొక కారణం. వీళ్ళు పెట్టేదే అబ్నార్మల్ ప్రైజెస్. అబ్నార్మల్ ప్రైజెస్ అనటం కన్నా it's a tactic అనొచ్చు. వాళ్ళ ప్రాఫిట్స్ అవన్నీ మంచిగా చూసుకుని ఏదైతే నెగోషియేషన్ పోతుందో ఆ ఎంఆర్పిని పెంచి, ఇప్పుడు ఏదైనా క్లాతింగ్ స్టోర్కి వెళ్తే 20% డిస్కౌంట్, 30% డిస్కౌంట్ ఇస్తారు. ఎలా ఇస్తారు వాళ్ళు? ఆ ప్రైజ్ని పెంచి దాన్ని డిస్కౌంట్ లాగా ఇస్తారు. అంటే అన్నీ అలా ఉంటాయని నేను చెప్పట్లేదు, మోస్ట్ ఆఫ్ the times ఇది కూడా అలాగే తయారైంది. వీళ్ళు ఎంఆర్పిని పెంచేసి దాన్ని ఏదో వీళ్ళకి ఇస్తున్నట్లుగా, మార్కెటింగ్ వాళ్ళకి, సేల్స్ వాళ్ళకి ఆఫర్ చేస్తున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పైగా వీళ్ళ ఆలోచన ఎలా ఉందంటే, మేమేదో ఒక గోల్డ్ మైన్ తీసుకొచ్చేసాం, అమ్మేసేయండి, కొనేసేయండి, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, మా వెంచర్ అద్భుతం, ఇదే గోల మార్కెట్లో. రియల్గా మంచి వెంచర్స్ చాలా ఫ్యూ ఉన్నాయి మార్కెట్లో. This is very clear. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని అనుకున్నా కూడా స్ట్రాటజిక్ లొకేషన్లో ప్రాపర్ కనెక్టివిటీ ఉండి ప్రాపర్ కైండ్ ఆఫ్ డెవలప్మెంట్స్తో ముందుకు వస్తున్న వెంచర్స్ చాలా చాలా ఫ్యూ. బ్లాక్ టాప్ రోడ్స్ వేస్తారు చూసారా, మేము black top roads లేకుండా వెంచర్స్ ఎలా ఉంటాయి? అంటే నేనేం చెప్తున్నానంటే చేసే నార్మల్ డెవలప్మెంట్స్ను కూడా మేము మాత్రమే చేస్తున్నామని చెప్పుకోవటం, ఆఫర్ చేసే బెనిఫిట్స్ నార్మల్ బెనిఫిట్స్ను కూడా మేము అద్భుతంగా చేస్తున్నామని చెప్పుకోవటం, అందరూ ఇదే, అందరూ ఇదే. సో ఫైనల్గా ఏమవుతుంది, ఆ సపోర్ట్ టీమ్ ఏ కంపెనీలో ఏ డెవలపర్ దగ్గర ఉండట్లేదు, సపోర్ట్ టీమ్ సాటిస్ఫాక్షన్ లేదు. సో మీరు ఒకటి ఆలోచించండి, సేల్స్ అండ్ మార్కెటింగ్ ప్రాపర్గా లేకుండా ఏ బిజినెస్ అయినా సర్వైవ్ అవుతుందా ప్రపంచంలో? ఒక్క బిజినెస్, వన్ బిజినెస్, ప్రతి దానికి మార్కెటింగ్ కావాల్సిందే, ప్రతి దానికి సేల్స్ సపోర్ట్ కావాల్సిందే. మరి అలాంటి మార్కెటింగ్ సిస్టమ్ని, అలాంటి సేల్స్ సిస్టమ్ని మీరే కొలాప్స్ చేసి మార్కెట్ డౌన్ అయింది, మార్కెట్ ట్రెండ్ బాగాలేదు, లేకపోతే సేల్స్ పీపుల్ పెర్ఫామ్ చేయట్లేదు, మార్కెట్ పీపుల్ పెర్ఫామ్ చేయట్లేదు, క్లయింట్స్ విపరీతంగా నెగోషియేట్ చేస్తూ ఉన్నారు, లేకపోతే క్లయింట్స్ ఫోన్స్ పిక్ చేయట్లేదు, ప్రాపర్గా రెస్పాండ్ కావట్లేదు, మేము ఎంత ఖర్చు పెడతా ఉన్నాము, మాకు ఎంత ఖర్చు అవుతుంది అని గగ్గోలు పెడితే ఏంటి ఉపయోగం? ఏమీ లేదు కదా. సో ఇప్పటి వరకు నడిచింది, ఇప్పటి వరకు కాదు, లాస్ట్ 3-4 ఇయర్స్ బ్యాక్ వరకు నడిచింది, ఇప్పుడు నడవట్లేదు, ఇక ముందు కూడా నడవదు. సో ఆ అవసరమైన మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. వన్స్ అగైన్ I'm saying అండి, ప్రపంచంలో మీరు ఏ బిజినెస్ తీసుకున్నా కూడా ప్రాపర్ మార్కెటింగ్ అండ్ సేల్స్ లేకుండా ఏ బిజినెస్ కూడా సక్సెస్ కాదు, అవకాశమే లేదు. సో అలాంటి మార్కెటింగ్ని, అలాంటి సేల్స్ని ఎలా రిక్రూట్ చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్స్ ఎలా ఇవ్వాలి, వాళ్ళు క్లయింట్కి ప్రాపర్ సర్వీస్ ఇచ్చేలాగా మీరు ఎలా మోటివేట్ చేయాలి, క్లయింట్ బెనిఫిట్స్ని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేయాలి. ఈ టోటల్ ఎపిసోడ్లో క్లయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ కదా. మీరు ఈ మార్కెటింగ్ టీమ్ని, సేల్స్ టీమ్ని డిమోటివేట్ చేస్తే వాళ్ళు క్లయింట్స్కి ఎలా న్యాయం చేస్తారు? ఈ మార్కెటింగ్ పీపుల్కే ఏ బెనిఫిట్స్ లేకపోతే వీళ్ళే నష్టపోతూ ఉంటే వాళ్ళు క్లయింట్స్ని ఎలా బెనిఫిట్ చేయగలుగుతారు, క్లయింట్స్కి ప్రాపర్ సర్వీస్ ఎలా రెండర్ చేయగలుగుతారు? మీరు అమ్మేసుకుంటారు, మీరు తర్వాత ఉంటారో లేదో తెలియదు. So my words may be harsh అండి, but this is the real picture in Hyderabad real estate now. So ఆ ఓవర్ స్మార్ట్నెస్ తగ్గించుకుని వాస్తవాల్లోకి వస్తే థ్రైవ్ అవటానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఎస్, ఇవన్నీ ప్రాపర్గా చేసిన డెవలపర్స్ ఇంత టఫ్ మార్కెట్లో కూడా మంచిగా పెర్ఫామ్ చేస్తున్నారు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, నేమ్స్ మెన్షన్ చేయటం కరెక్ట్గా ఉండదు. ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న వెంచర్స్ ఇప్పుడు కూడా మంచిగానే పెర్ఫామ్ చేస్తున్నాయి. ప్రాపర్ సిస్టంలో వెళ్తున్న డెవలపర్స్ ఇప్పుడు కూడా మంచిగానే పెర్ఫామ్ చేస్తున్నారు. లేకపోతే అప్ అండ్ డౌన్స్ను వాళ్ళు ఎదుర్కోగలుగుతున్నారు. అబ్నార్మల్ ప్రైజెస్తో, అబ్నార్మల్ ఆఫర్స్తో, మార్కెటింగ్ అండ్ సేల్స్కి సరైన ఇంపార్టెన్స్ లేకుండా, క్లయింట్ సర్వీస్ సరిగ్గా లేకుండా, ప్రాపర్ కైండ్ ఆఫ్ ట్రైనింగ్స్ లేకుండా, ఓవరాల్గా ప్రొఫెషనలిజం లేకుండా ఎలాగోలా చేసి ప్రాఫిట్స్ జేబులో పెట్టుకుందామనే కంపెనీస్ ఇక ముందు థ్రైవ్ కాలేవు, సస్టైన్ కాలేవు, స్కేలబుల్ కాలేవు హైదరాబాద్లో. This is very clear. Anyway, thank you, all the best.